ఎంత మరువైతించినను మలుపునకు రాక హృదయ శైలి అభిమానములైన నీ పరిహాసారములే నా కర్ణపటములను రయ్యలు చేయుచున్నవే. అహో క్షీరావారాశి చరిత రాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య కౌరేయుండనై నిజభుజ వీర్య ప్రకంపిత చతుర్థ సమూహ సూర వరేణులకు సతసోదరులకు అగ్రజుండనై పరమేశ్వర పాదాభరత పరశురామ సద్గురు ప్రాప్త సశస్త్ర విద్యా పారాయుండైన రాధేయునికి మిత్రుండనై మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూచి ఒక్క ఆడది పరిచారికా పరివృత్తయై పగులబడిన ఊటయా. అహో తన పతులతో తుల్యుడు నగుడను బావగా సంభావింపక సమ్మానింపక గృహిణీ ధర్మ పరిత్యక్తయై లజ్జా విముక్తి అయి ఆ పంతకి ఎట్ట ఎదుట ఏల గేలిసేయవలే. <laughs> ఓ అవునులే, ఆ వయసు బారిన బామకు ఎగ్గేమి సిగ్గేమి, వంతు వంతున మగల ముందొక మగని వచ్చల పర్యంతము రెచ్చిన కడుపిచ్చితో పచ్చి పచ్చి వైభవమును తేలించు ఆలి గేలిసేసిన మాత్రమున నేనేల కచకచ పడవలే, ఊరకుక్క ఉచిత అనుసజానముతో మోరెత్తి కోదలిడునా అని సరిపెట్టుకుందునా? ఆ ఈ లోకమును నమోయ మూకుడుండునా? అయినను దుర్వియాగమును సాగించు యాగమని తెలిసి తెలిసి ఆహ్ మేమేల రావలే. వచ్చితిమి పో, దివ్యరత్న ప్రభా సమపేతమై సర్వత్రా సంశోభితమైన మా మహిషభవనము మాకేల విడిది కావలే. అయినది పో, అందు చిత్ర చిత్ర విచిత్ర లావణ్యాలహరణలో ఈదులాడు విదృక్షాపేక్ష ఆహా మాకేల కలగవలే. కలిగినది పో, సజీవ జలచర సంతాన వితలాములకు ఆలవాలమగు ఆ జలాశయమున మేమేల కాలు మోపవలే. మోపతిమి పో, సకల రాజన్య కోటీర కోటి సంక్షిప్త రక్త ప్రభా నీరాజితంబగు మా పాదపద్మ మేళ అపభ్రమణం చెందవలే. ఏక సమయానికే పరిచారికా పరివృత్త అయిన ఆ పాతకి పాంచాలి ఎలా రావలే, వీక్షించవలే, పరిహసించవలే. హా విధి, హా విధి, హా హత విధి. ఆ జన్మ శత్రువులైన అనుమానించునే అరదించిన మమ్ము అవమాన బడబాణ జ్వాలలు దగ్ధమనుచున్నవి మామ. విముఖులు సుముఖులు చేసి మమ్మితకు విజయం చేయించిన నీ విజ్ఞాన విశేష వివాదిత్యములు ఏమైనవి మామ? పాంచాలీకృత అవమాన మానసుడనై మానాభిమాన వర్జితుడనై మర్యాద తిక్రమణను మనుటయా? పరిహాస పాత్రమైన ఈ బ్రతుకోపలేక మరణించుటయా? ఇస్సి ఆడదానిపై పగ సాధింపలేక అసబరు త్యాగము గావించినాడన్న అపఖ్యాతి ఆ పైన వేరొకటయా? ఇప్పుడు ఏది కర్తవ్యం? మనుటయా, మరణించుటయా? ఏది కర్తవ్యం?
పాంచాలి పరాభవం, పాండవుల వినాశనము.
మయసభ విధ్వంసం, మహాదాత, ఈ అవమానం మీది కాదు, మీ ఔదార్యంతో మనిషినైన నాది. ఇక మంచి లేదు, మమత లేదు, మానవత్వం లేదు. ఆనతీయండి తాత, ఆనతీయండి. ఆ పాండవుల తలలు నరికి మీ పాదాల ముందుంచుతాను. యచక్షణ జానహీన మానహీన ఆ పాంచాలిని మీ మంచి మీద పలికించే బానిసగా మీకు సమర్పిస్తాను. మీ యశో రక్షణకు అంకితమైన నా ప్రతాపాన్ని జడజడలలో ఆ ఇంద్రపట్టపురాన్ని భస్మీపటలం చేస్తాను.
కానీ దాని వలన మన కొరకు ప్రయోజనమేమి? వచ్చిన మచ్చ మాసిపోవునా? పరాభవమానములు సమసిపోవునా? లేదు, నీ ఊహ సరికాదు. పరమ పురుషులకు ప్రాప్తించు అనాయాస మరణము, అమరలోక నివాసము ఈ పాండవ హతకులకు అంత సులభముగా లభించరాదు. చేసిన దోషము ప్రతి నిమిషము తలచి తలచి తమ దుష్కృత్యములకు తామే ఒగచి ఒగచి కృషించి కృషించి నశించవలే. లేదా నీ కాజాన్మాంతము దాసాను దాసులై నడపీనుగల వలె మనుగడ సాగించవలెను. వాడి పేరుకు ధర్మరాజే కాని పెనువేప విత్తు, జూదరి, వ్యసనపరుడు. ఆమిసతోనే వానిని హస్తినకు రావించి పాచికలాడించి ఓడించి సర్వము హరించి నీ నిండు కలువనక కుమతి పాంచాలిని ఈడిపించి వలువలుడిపించి వివస్త్రను గావించి విగత మానవతిగా నిలిపి నీవు నీ సత సోదరులు నీ యశోరక్షకుడైన ఈ రాధేయుడు తత్కుంగల సుధని నీ బంధుమిత్ర సామంత ప్రజా సముదాయం ఎల్లరూ గేలి చేసి గొల్లున నవ్వ పాండవుల పంచ ప్రాణములు విల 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 పోవ. అయ్యారే, నాటి మేనల్లుడి పరాభవ మానవులకు మామ శకుని చెల్లించిన పరిహారం ఇదా? హుం. హురే హురే అని సమస్త లోకము హర్షధ్వానములు సలుప నా చరిత్ర భారత ఇతిహాస పుటలపై స్థిరస్థాయిగా సువర్ణాక్షరములతో లిఖించబడినట్టు పగ తీర్చనిచో <laughs> నేను నీ మేనమామ శకునినే కాను, నీ తల్లి గాంధారి దేవి తోడ పుట్టిన వాడినే కాను.
మాయురే మామ మాయురే, <laughs> చరిత మరువదు నీ చతురిత, మాట చెల్లించిన నీకే చెందును ఎనలేని ఘనత. నా ఎద సదా మెదలెను మామయందు కృతజ్ఞత. <laughs> జై గంగా భవానీ, నమో పార్వతి పతయే, హర హర మహాదేవ్.